అభివృద్ధిపై చర్చకు పిలిచిన పాడి కౌశిక్ రెడ్డి, నువ్వు క్రికెట్ ఆడుకోవాలంటే గ్రౌండ్లో ఆడుకో, రాజకీయ క్షేత్రంలో కాదు. ఈటల రాజేందర్ అన్న గారితో పెట్టుకునే స్థాయి, స్తోమత, శక్తి నీకు లేదు. ఈరోజు ఈటల రాజేందర్ గారు తాను వదిలిపెట్టిన పదవి చేత నీకు కేసీఆర్ భిక్షమేస్తే కుక్కలాగా మొరుగుతున్నావు ఇప్పుడు హుజురాబాద్ నియోజకవర్గంలో. ఏ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కాదా? ఎన్నో పంతొమ్మిది నియోజకవర్గాల్లో చర్చకు సిద్ధమా? ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగిందో నా వరంగల్కి రా, తూర్పులో చూపిస్తా ఎటువంటి అభివృద్ధి జరిగిందో. ఆయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన శక్తి స్తోమత చేత హుజురాబాద్లో డెవలప్మెంట్ జరిగింది. హుజురాబాద్ బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలక్షన్లో ఈటల రాజేందర్ అన్న గారిని ఎదుర్కోవడానికి కుల సంఘాల భవనాల నుంచి రోడ్ల దాకా రోడ్డు మీద రోడ్డు కూడా వేసే స్థితిలో చేసిన మీరు, అయినా కూడా ప్రజలు మిమ్మల్ని దేకక ఈటల రాజేందర్ అన్న గారిని భుజాల మీద ఎత్తించుకొని మెజారిటీతో గెలిపించిన హుజురాబాద్ ప్రజలు ఈరోజు నీ స్థాయికి ఇది తగదు. ఈ చర్చకు ఈటల రాజేందర్ అన్న గారితో కాదు నీ చర్చ. ఇప్పుడిప్పుడుగా మొట్టమొదటిసారి ఓటు హక్కు కలిగిన భారతీయ జనతా పార్టీ కార్యకర్త చాలు నీకు సమాధానం చెప్పడానికి హుజురాబాద్ నియోజకవర్గంలో. రేపు జరగబోతున్న ఆ చర్చకు మేమందరం కూడా వస్తున్నాం, వరంగల్ ప్రజలం వస్తున్నాం, హుజురాబాద్ ప్రజలు వస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు అక్కడికి రాబోతున్నారు. చలొద్దా, దమ్ముంటే చూసుకుందాం, అక్కడ ఏ చర్చకు నువ్వు దిగుతావో మేము కూడా మాట్లాడతాం. ప్రజలారా మీరు కూడా రండి, రండి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. వృద్ధాప్య పెన్షన్లు వచ్చినాయా? డబుల్ బెడ్రూమ్ నీళ్ళు వచ్చినాయా? నిరుద్యోగులకు భృతి వచ్చిందా? ఎటువంటి అభివృద్ధి కూడా లేదు. ప్రజలకు సంబంధించిన ఏది కూడా మీరు అభివృద్ధి చేయకుండా ఈరోజు హుజురాబాద్ చర్చకు సిద్ధమా అని మాట్లాడుతున్న కౌశిక్ రెడ్డి, రేపు వస్తే చూసుకుందాం నీ ప్రతాపమా మా ప్రతాపం. రెండు వేల మంది కార్యకర్తలు చొప్పున పోగలుగుతున్నాం అని రేపు వాళ్ళు ఇచ్చిన టైంకే మేము ఆడు ఉంటాం, వారితో చర్చకు సిద్ధం. ఈరోజు ఇప్పటికీ కూడా అక్కడ గలాటా చేస్తున్నారు. వాళ్ళేదో బహిరంగ సభ పెట్టినట్టు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కట్టడం కానీ ఫ్లెక్సీలు కట్టడం కానీ చేస్తున్నారు. చలో మేము కూడా తగ్గేదిలా, మా మేము కూడా అక్కడ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారు హుజురాబాద్ ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్సీ, అడ్డి దొడ్డిదారిని తెచ్చుకునే ఎమ్మెల్సీ పదవితో నువ్వు కులుకుతా అంటే ప్రజలు ఓట్లేసి మెప్పించి గెలిపించిన ఈటల రాజేందర్ గారిది సత్తా ఏందో రేపు చూపిస్తాం.